డంపింగ్ యార్డ్ ఒకచోట, వ్యర్థాలు మరోచోట. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని గిద్ద చెరువు మత్తడి వద్ద పంట పొలాలకు వెళ్లే రహదారిని గ్రామ పంచాయతీ అధికారులు డంపింగ్ యార్డుగా మార్చివేశారు. గత 10 సంవత్సరాల క్రితం తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ మన ఊరు మన చెరువు కార్యక్రమంలో కోట్ల రూపాయలు వెచ్చించి చెరువులను అభివృద్ధి చేయగా గ్రామ పంచాయతీ అధికారులు దానిని తుంగలో తొక్కుతున్నారు. లక్షల రూపాయలు వెచ్చించి డంపింగ్ యార్డును ఏర్పాటు చేసినప్పటికీ అందులో గ్రామంలో చెత్త చెదారాన్ని పోయకుండా మండల కేంద్రంలోని గీత చెరువు మత్తడి వద్ద ఇష్టారాజ్యంగా చెత్త చెదారాన్ని పోయడంతో మత్తడి నామరూపాలు లేకుండా చేసి డంపింగ్ యార్డుగా గ్రామ పంచాయతీ అధికారులు తీర్చిదిద్దారు. వ్యర్థాలన్నీ రైతులు వెళ్లే దారిపై పోయడంతో కోతులు, పందులు, కుక్కలు వచ్చి ఆ రహదారి గుండా వెళ్తున్న రైతులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. గత 30-35 సంవత్సరాల నుండి పంట పొలాలకు ఇదే రహదారి గుండా వెళ్తున్నామని, సుమారు 250 ఎకరాల సాగు భూమికి ప్రధాన రహదారిగా ఉందని, ఊరిలోని వ్యర్థాలన్నీ రహదారి వెంబడి పోయడంతో దుర్గంధంతో రోగాల బారిన పడుతున్నామని రైతులు మస్కూరి సత్తయ్య, రావుల నవీన్ రెడ్డి, రావుల చంద్రశేఖర్ రెడ్డి, సద్ది రాజిరెడ్డి, గన్న నాగరాజు, భానుచందర్ రెడ్డిలు ఆవేదన వ్యక్తం చేశారు. పంచాయతీ అధికారికి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని, ఇప్పటికైనా సంబంధిత అధికారులు వెంటనే స్పందించి డంపింగ్ యార్డ్ను ఇక్కడి నుండి వేరే చోటికి తరలించాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
ఇది కుక్కలు, కోతులు ఇక్కడ మమ్మల్ని మోనితల వాసన అంతా మమ్మల్ని గర్వూరికి వస్తున్నాయి. మేము ఈ 200-300 ఎకరాల భూమి ఉన్నది ఇటు. ఎప్పుడు రైతులు ఇట్నే పోయేటోళ్ళం మేము. కోతులు గర్వూరికి వస్తున్నాయి. ఒక్క ఆడి మనిషి కూడా వచ్చినా కానీ ఉరికి వస్తున్నాయి మీదికి.
డంపింగ్ యార్డ్ పెట్టిర్రు. ఓకే, డంపింగ్ యార్డ్లో కచరా పోయకుండా బయట పోస్తుర్రు. ఇక్కడ పందులు, కుక్కలు, కోతులు ఒక్క మనిషిని కూడా రానిస్తలేవు. ఒక్క మనిషి వచ్చినా కానీ వాళ్ళు ఎంబడ కోతులు వస్తున్నాయి, కుక్కలు వస్తున్నాయి, ఎంబడ పడుతున్నాయి.
వాసన
ఏమైనా అయితే ఎట్లా? మళ్ళీ వాసన, ఫుల్ వాసన వస్తుంది.
మాకు పోతలేదు.
మళ్ళీ వాటర్లో కచరా పోసేసరికి ఆ నీళ్ళన్నీ కలుషితమవుతున్నాయి. పొలాలలో పోయే నీళ్ళు అవి పొలాలు ఖరాబ్ అవుతున్నాయి.
బావిలలో
మాకు ఇప్పుడు రాకపోకలు మొత్తం బంద్ అయింది. మాకు ఉన్న తొవ్వ ఒకటి ఇది, 200-300 ఎకరాలకు తొవ్వ ఉన్న ఒక్క తొవ్వ ఇది. మా పరిస్థితి ఏంది?
పోతలేదు మాకు వాసన.
మాకు పోవస్తలేదు. ఇక్కడ నుంచి మా వాసన, స్మెల్, కుక్కలు మరీ విపరీతంగా బాగా అయిపోయినాయి. ఒక మనిషి వద్దామన్నా కానీ భయం అవుతుంది. మేము ఈవెన్ మేము బైక్ మీద వద్దామన్నా కానీ కుక్కలు మా ఎంబడ పడుతున్నాయి. ఏంటి పరిస్థితి ఇది మీరే చెప్పాలి.
కుక్కలు కాదు, కోతులు.
ఆడ వారేసిన కొన్ని ఇక్కడికి కుడతాయి.
అలుగుల కిందనే ఇది అంతా అలుగులేనే సారు, ఇది అంతా అలుగే.
అంతలుగా ఇటు దాకా వచ్చేది మొత్తం.
ఈ ఆగుల వారి కొట్టుకపోతుంది అంతా.
ఈ అలుగుల నుంచి మేము.
అక్కడ వేస్తారు ఒక్కొక్కసారి కచరా.
ఇది దట్టు ఈ అలుగుల నుంచి వచ్చే వాటర్ 35 సంవత్సరాల నుంచి మా నాన్నల వాళ్ళు వాళ్ళ తాతల దగ్గర నుంచి స్టార్ట్ అయిన దారి. దీనికి గ్రామ పంచాయతీకి ఎట్లాంటి సంబంధం లేదు. కాకపోతే రీసెంట్గా ఒక 2 ఇయర్స్ బ్యాక్ నుంచి గ్రామ పంచాయతీ డంపింగ్ యార్డ్ అనేది తీసుకొచ్చి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ డంపింగ్ యార్డ్ డంప్ చేయడం స్టార్ట్ చేసింది. దీనివల్ల చెరువులో చెత్త, కాలువల్లో కవర్స్, పేపర్స్, మెడి వేస్ట్, ప్రముఖ హాస్పిటల్ నుంచి వచ్చిన మెడి వేస్ట్ అవన్నీ తీసుకొచ్చి దీంట్లో పోస్తున్నారు.
బావిలలో మా పొలాలలో
ఈ వచ్చే చెత్త వలన మా బావుల్లోకి వాటర్, ఇవే కలుషితమైన వాటర్ వచ్చి సూదులు, ఇంజక్షన్స్ ఇవన్నీ వచ్చేసి అవి మా పొలాలను మొత్తం ఖరాబ్ చేస్తున్నాయి. ఇంతకుముందు దీంట్లో గ్రామ పంచాయతీకి ఒక 3 సార్లు కంప్లైంట్ ఇచ్చాము. ఇచ్చినప్పుడల్లా నామమాత్రంగా ఒక ఇద్దరు మా వ్యక్తులను పెట్టి చుట్టుపక్కల ఉన్న కవర్స్ ఏరేసినారు. మళ్ళీ అది అక్కడికి ఆగిపోయింది. దీని తర్వాత రీసెంట్గా ఒకసారి కలెక్టర్ దగ్గరికి పోయినప్పుడు వచ్చి అక్కడ ఉన్న డంపింగ్ యార్డ్ తీసేసి మళ్ళీ క్లోజ్ చేస్తామని చెప్పి ఒక 15 డేస్ క్లోజ్ చేశారు. దాని తర్వాత మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ పెట్టినారు. ఇక్కడ నుంచి మళ్ళీ సేమ్ ఒక 2 మంత్స్ వెయిట్ చేసి 2 మంత్స్ తర్వాత కంప్లైంట్ చేస్తే మళ్ళీ అప్పుడు తీసేశారు. మధ్యలో 1.5 మంత్ పోయలేదు. దాని తర్వాత లాస్ట్ 6 మంత్స్ నుంచి ఇక్కడ ఎదురుగా డైరెక్ట్ అలుగులోనే పోస్తున్నారు. ఈ అలుగులలో పోయడం వల్ల ఏమవుతుందంటే మన వచ్చే వాటర్ అలుగులు దుంకినప్పుడు కానీ వచ్చే వాటర్ వల్ల చూడడానికి వచ్చిన పర్యాటకులు కూడా నిలవలేకపోతున్నారు. మేము పొలాలలోకి పోవడానికి ఈవెన్ మా అమ్మ కానీ మా నాన్న కానీ ఎవరైతే ఇక్కడ నుంచి రెగ్యులర్గా వెళ్తున్నారో వాళ్ళకి వెళ్ళడానికి కూడా ఛాన్స్ లేకుండా పోతుంది. ఈ పోవడం వల్ల, ఈ ఇక్కడ నుంచి పోయడం వల్ల కోతుల బెడద ప్లస్ కుక్కలు అయితే నా వెంట కూడా పడుతున్నాయి. ఎవరు వస్తే వారి వెంట పడుతున్నాయి.
కోతులు
వీటి నుంచి అసలు మాకు చాలా భయాందోళనగా ఉంది. చుట్టుపక్కల మనం ఇట్లా మాట్లాడుతున్నా కానీ చుట్టుపక్కల తిరుగుతూనే ఉన్నాయి కోతులు, కుక్కలు ఇవన్నీ. వీటిని ఎట్లయినా కట్టడి చేసి ఇక్కడ నుంచి అలుగుల నుంచి డంపింగ్ యార్డ్ అనేది తీసేసి వేరే ఎక్కడైనా రీప్లేస్ చేయాలని కోరుకుంటున్నాము.
ఇక్కడ ఎల్లారెడ్డిపేట మండలం ఈ గిద్దెచెరువు అలుగులు ఒక పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతామని అంతకుముందుకున్న నాయకులు చెప్పారు. కాకపోతే ఇప్పుడు ఏమవుతుందంటే అలుగు దుంకినప్పుడల్లా ఈ ఒక ఎకరం పెట్టు మొత్తం నీళ్లు పోతాయి. డంపింగ్ యార్డు ఇక్కడ కట్టారు, కొన్ని రోజులు అక్కడ పోసిర్రు. దాని తర్వాత కూడా దానికి పర్మిషన్ ఉందో లేదో మరి అది గ్రామ పంచాయతీకి సంబంధించింది కాబట్టి దానికి మేము అబ్జెక్షన్ చేయలే. అక్కడ పోసి తగలబెట్టకుండా ఇటు అలుగులలో పోసే వరకు ఇప్పటికీ దీనికంటే రెండంతలు మూడంతలు ఉండే ఇక్కడ చెత్త మొత్తం ఏది మెడివెస్ట్కి సంబంధించింది కావచ్చు, ఈ ఊళ్ళో తడి చెత్త పొడి చెత్తకు సంబంధించింది కావచ్చు. ఎప్పుడైతే అలుగులు ఎక్కువ వస్తున్నాయో అప్పుడు మొత్తం అటు రావుపల్లి రాట్లపల్లి అవతల దాకా అక్కడ నాకు కూడా పొలం ఉంటుంది. ఇక్కడ చెత్త ఇంకా వివిధ కాలువలకు సంబంధించిన చెత్త అంతా అక్కడ చెక్ డ్యాంలకు తడుతున్నాయి, ఏది పదిరే చెక్ డ్యాంలకు తడుతున్నాయి. ఈ పోసిన కొద్ది కొట్టుకోబోతుందని చెప్పి కొన్ని రోజులు ఇక్కడ పోసారు, కొన్ని రోజులేమో ఇక్కడ అబ్జెక్షన్ చేస్తారు అని చెప్పి ఇటు బంద్ చేసి ఆ కాలువ అవతల అడిది కొన్ని రోజులు పోసి అంట పెట్టారు. దాని తర్వాతనేమో మళ్ళీ ఇప్పుడు అటు వేరే కొత్తతో పోయేసట్లో ఒక సగం మంది రైతులు ఆనంగా పోతారు, సగం మంది రైతులు ఈనంగా పోతుర్రు. ఇక ఎవరు అబ్జెక్షన్ చేసేటోళ్ళు లేరని చెప్పి మొత్తం ఈ రోడ్ల మీద పోతుర్రు. మొత్తం ఎవరన్నా కైకిలు పోదామంటే కూడా లేడీస్ పోవాలన్నా ఒక్క మనిషి ఒక్క మొగోడు బండి మీద పోవాలన్నా కానీ ఈ కుక్కలు, ఈ పందులు, ఈ కోతులు కుక్కలతో అయితే బాగా వస్తుంది.
ఉరికొస్తున్నాయి కోతులు.
ఫ్యూచర్లో ప్రాణ నష్టం కాకుండా గ్రామ పంచాయతీ సిబ్బంది కావచ్చు, కార్యదర్శి కావచ్చు, మిగిలిన గవర్నమెంట్కి సంబంధించిన వాళ్ళు కావచ్చు, దీన్ని చర్య తీసుకొని పర్ఫెక్ట్ పర్మనెంట్ సొల్యూషన్ చూడవలసిందిగా కోరుతున్నా.
ఇప్పటి వరకు ఒక 2-3 టైమ్స్ ఫిర్యాదు చేసినాము.
చేసినాం చేసినాం.
చేసినప్పుడే ఇక్కడ పోసేటోళ్ళు ఆపేసి కాలువ అవతల పోసారు.
మళ్ళీ అక్కడికి
దాని తర్వాత మళ్ళీ ఇక్కడనే వస్తారు. మొన్నటిదాకా ఇంకా ఈడు దాకా ఉండే ఇది అంత ఉండే, ఇప్పుడు ఇది మళ్ళీ ఇది సాఫ్ చేసి
తర్వాత డైరెక్ట్ అలుగులలో పోసుడు అయిపోయింది.
ఈరోజు మార్నింగ్ వచ్చి క్లీన్ చేసారు.
ఒకసారి అయితే మేము ఫ్రంట్ ప్లేట్ బండి పెట్టుకొని కూడా చెత్త అంతా ఒక పక్కకు నొక్కున్నాం పట్టించుకోకుంటే.
డైరెక్ట్ అల్ల పోతే అది డైరెక్ట్ సంటలో పోసుడు అయింది అలుగులకు చక్కగా.
ఆ కాలువ ఎంత పొడవు ఉందో ఇప్పుడు అక్కడ కట్టిన బ్రిడ్జ్ దాకా కాలువలో మొత్తం చెత్తనే ఉంటుంది. ఇక్కడ స్మెల్ ఇప్పుడు ఇటు దగ్గర దగ్గర 200-300 ఎకరాలు ఉంది.
వాసన
ఓలన్నా పొలం పనులు చేసుకునేటోళ్ళకి కానీ మేము బండ్ల మీద పోవడానికి కానీ ఈ స్మెల్ భరించుడు మన శ్వాస కూడా అయిపోయే స్టేజ్లో ఉంది. అది మళ్ళీ దాంతో అంటువ్యాధులు వస్తాయి, కలుషితమైన నీళ్ళన్నీ ఈ వాగులలో కలుస్తున్నాయి, వాటితోటి బావిలు ఊరుడు బోర్లు ఉంటాయి.
ఖరాబ్ అవుతుంది కలరాదు.
మన మన ప్రాణాలకే కొంచెం హాని కలిగేటట్టుంది. కాబట్టి దీన్ని కొంచెం గ్రామ పంచాయతీ సిబ్బంది గారు, కార్యదర్శి గారు కొంచెం చొరవ తీసుకొని పర్మనెంట్ లొకేషన్ వాళ్ళు చేసి అందరికీ సహాయం చేయగలరు. ఎందుకు గ్రామ ప్రజలు కూడా మంచిగా ఉండాలి, వాళ్ళే చెప్తారు మన ఊరు మన బడి కొన్ని కార్యక్రమాలు వాళ్ళు పెడుతున్నారు కాబట్టి దీనికి ఇబ్బంది లేకుండా కూడా మెయిన్ ప్రాబ్లం ఈ చెత్త నుండే అన్ని రకాల రోగాలు వస్తున్నాయి కాబట్టి మా నుండి మా పిల్లలకు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. జ్వరాలు కావచ్చు, వైరల్ ఫీవర్స్ కావచ్చు, అవన్నీ ఈ గ్రామ పంచాయతీ యొక్క సమస్య పరిష్కరిస్తే దాదాపు ఊళ్ళే సగం వైరల్ ఫీవర్స్ అనేటివి కానీ ఇంకేమన్నా రోగాలు కానీ రాకుండా ఉంటాయి.